హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ప్రకృతి మనకి ఎంతో ఇస్తుంది కదా. ఆ ప్రకృతిలో కాసేపు కూర్చున్నా మనకి ఎలాంటి అనారోగ్యమైన ఆరోగ్యవంతులుగా అవుతాము. అందులో మన కుండీలో వేసే మొక్కలకి, నేలను వేసే మొక్కలకి చాలా తేడా ఉంటుందండి. ఇది కిందేసిన మొక్క కాబట్టి శంకు పువ్వులు కూడా ఎంత ఫ్రెష్గా ఎంత బాగున్నాయి చూడండి. అదే కుండీల్లో వేసామంటే ఇంత హెల్తీగా రావు కదా. భూతల్లి మనకి ఎన్నో ఇస్తుంది. ఆ భూమిలో ఉండే ఆరోగ్యాలన్నీ మనం ప్రతిరోజు కూడా తీసుకున్నట్లయితే మనకి ఎంతో యాక్టివ్గా ఉండగలుగుతాము. అందులో ఈరోజు శం శంకు పువ్వుల కషాయం చేస్తున్నాను. మా పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర చెట్లు చాలా ఉన్నాయని చెప్పాను కదా. ఒక్కొక్క చెట్టు ఒక్కొక్క ఔషధంలా కనిపిస్తుంది నాకైతేను. ప్రతిరోజు కూడా శంకు పువ్వులతో కషాయం చేసుకుని తాగినా కూడా చాలా బాగుంటుందంట. హెల్త్కి బాగుంటుంది. చర్మ రహస్యాలు చాలా ఉంటాయి వాటిల్లోనూ. అంటే స్మూతీగా ఉంటాయి. ఏదన్నా గుల్లలు అట్లా ఫేస్ మీద అట్లా వచ్చినా కూడా అవన్నీ కూడా నివారిస్తాయంట. ప్రతిరోజు వేడి నీళ్ళల్లో కలుపుకొని తాగితే సరిపోతుందండి, ఇంకేం లేదు. అంటే వేడి నీళ్ళు పోయేసి ఆ పువ్వులు తీయేసి ఆ నీళ్ళు తాగేసేయడమే. అట్లాగైనా తాగేయచ్చు, లేకపోతే కొంచెం హనీ వేసుకొని తాగొచ్చు. చూడండి, కలర్ అప్పుడే చేంజ్ అయిపోతుంది. నాకైతే ఈ ఈ పువ్వులు చూస్తుంటే చాలా బాగుంటుంది. అంటే హెల్త్కే కాదండి, స్వామివారికి శివయ్యకి అభి ఈ పూలతో అభిషేకం చేసినా చాలా మంచిదంట. చూడండి, అప్పటికప్పుడే కలర్ చేంజ్ అయిపోయింది. ఇప్పుడు ఇవన్నీ కూడా తీసి పక్కన పెట్టేసేయాలి. మనకి తెలియని ఎన్నో ఔషధ గుణాలు ఉంటాయి కదా, ప్రతిరోజు కూడా తాగితే చాలా హెల్తీ అంట. దీంట్లో హనీ వేసుకొని కూడా తాగుతూ ఉంటారు. మనం వేరే డ్రింక్స్ అట్లా తాగే కన్నా ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఇలాంటివి ఎంతో మంచిదండి. అందులో ఈ కరివేపాకు చెట్టు కూడా అండి. కరివేపాకు ప్రతిరోజు కూడా లేతది ఇగురు కానీ మనం ప్రతిరోజు తిన్నట్లయితే ఉదయాన్నే చాలా హెల్తీగా కూడా జుట్టు పెరుగుతుందంట, పెరుగుతుంది. తర్వాత ఏంటంటే ఇవి కషాయం కూడా తాగొచ్చండి. వేడి నీళ్ళలో ఇట్లాగే ఈ కరివేపాకు వేసుకొని తాగినట్లయితే మన స్కిన్ కూడా చాలా హెల్తీగా ఉంటుంది. తొందరగా ముసలి వాళ్ళు అవ్వకుండా కూడా చేస్తుందంట. తర్వాత ఏంటంటే మనం ఇలాంటివన్నీ పక్కన పెట్టేసి ఏదేదో క్రీములు పూసుకొని అట్లా చేసామంటే అనారోగ్యం వస్తుంది. ప్రకృతి మనకి ఎన్నో ఇస్తుంది కదా. ఈ ప్రకృతిలో ప్రతిరోజు మనం ఒక్కో రోజు ఒక్కొక్క ఆకు కషాయం తాగితే చాలా మంచిది. ఒకరోజు మునగాకు, కరివేపాకు, శంకు పువ్వులు, రాగి ఆకు కూడా కషాయం కూడా తాగితే మంచిదంట. మా మామయ్యకి అంటే మంతిన గారి ఆశ్రమంలో ఉన్నారు. ప్రతిరోజు ఒక కానగాకైనా, తర్వాత వామాకు, మునగాకు ఒక్కో రోజు ఒక్కొక్క కషాయం తాగమని చెప్పారు. అప్పటి నుంచి నాకు వాటన్నిటితో సెర్చ్ చేస్తే చాలా ఔషధ గుణాలు అనిపించింది. అందుకని ప్రతిరోజు కూడా ఒకరోజు మునగాకు, ఒకరోజు కానగాకు, ఒకరోజు రాగాకు అలా ఇంట్లో కషాయాలు చేసుకుంటూ ఉంటాము. ఎక్కువ టీలు కాఫీలు తాగే కన్నా ఈ ఆకులతో ఇలా చేస్తే చాలా హెల్తీగా ఉంటాం కదా. మునగాకులో కూడా చాలా ఔషధ గుణాలు ఉంటాయి. తులసాకు ప్రతిరోజు కూడా తులసి దళం కూడా ప్రతిరోజు ఉదయం సాయంత్రం ఒకరోజు తిన్నామంటే ఏదన్నా కఫం ఏదన్నా అట్లా అడ్డున్నా సరే చాలా బాగుంటుంది, రిలీఫ్ అవుతుంది అనమాట. ఇవి కూడా వేడి నీళ్ళలో ఒక్కరోజు చెప్పాను కదా, ఒకరోజు కరివేపాకు, ఒకరోజు కానగాకు, ఒకరోజు మునగాకు, కరివే అన్నీ కూడా ఒకరోజు తులసి దళం ఇలా తాగామంటే చాలా బాగుంటుంది. ఆరోగ్యం బాగుంటే అన్నీ బాగుంటాయి కదా. విష్ణు తులసి, లక్ష్మీ తులసి రెండు వేసినాను కాబట్టి రెండు ఆకులు గిల్లి ఒకరోజు చేస్తాను అట్లాగా.